రైట్, ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. 3 గంటల పాటు ఏపీ కేబినెట్ సమావేశం సీఎం chandrababu అధ్యక్షతన కొనసాగింది. ఎజెండాలోని 20 అంశాలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. సీఆర్‌డీఏ ప్రతిపాదనలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించి జాగ్రత్తగా ఉండాలని మంత్రులకు సీఎం సూచనలు చేశారు. ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. 3 గంటల పాటు ఏపీ కేబినెట్ సమావేశం సీఎం chandrababu అధ్యక్షతన కొనసాగింది. ఎజెండాలోని 20 అంశాలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. సీఆర్‌డీఏ ప్రతిపాదనలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించి జాగ్రత్తగా ఉండాలని మంత్రులకు సీఎం సూచనలు చేశారు. ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. 3 గంటల పాటు ఏపీ కేబినెట్ సమావేశం సీఎం chandrababu అధ్యక్షతన కొనసాగింది. ఎజెండాలోని 20 అంశాలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. సీఆర్‌డీఏ ప్రతిపాదనలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించి జాగ్రత్తగా ఉండాలని మంత్రులకు సీఎం సూచనలు చేశారు.
రైట్, ఏపీ కేబినెట్ సమావేశం అయితే ముగిసింది. మరిన్ని అప్డేట్స్ క్రాంతి అందిస్తారు. క్రాంతి, కేబినెట్ సమావేశానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Thank you Sirisagar. కొద్దిసేపటి క్రితం కూడా ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ నేపథ్యంలోనే అమరావతి సచివాలయంలో ప్రధానంగా ఈ కేబినెట్ సమావేశం 3 గంటలు కూడా సాగింది. పలు అంశాలపైన కూడా ఈ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి, సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానం కూడా ఆమోదం తెలిపారు. అయితే ఇప్పటి వరకు మనకి 2 పవర్ ప్రాజెక్టులు, అంటే వ్యర్థాల నుంచి పవర్ తయారు చేసే 2 ప్రాజెక్టులు మాత్రం వర్కింగ్లో ఉన్నాయి. ఒకటి విశాఖపట్నం, మరొకటి ఈ మధ్యన గుంటూరు జిల్లాలో కూడా ప్రారంభించారు. దీంతో పాటుగా 8 ప్రాజెక్టులు ప్రారంభించాలని చెప్పేసి మాత్రం అనుకున్నారు. ఈ నేపథ్యంలోనే దీనికి మిగిలిన 8 ప్రాజెక్టులు కూడా ప్రారంభించాలని ఆమోదం తెలిపింది. అట్లాగే టూరిజం ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ ప్రకారం పర్యాటక ప్రాజెక్టు కోసం ప్రభుత్వ భూముల కేటాయింపులకు మార్గదర్శకాలను ఈ రోజున ఆమోదించారు. అట్లాగే అధికార భాష కమిషన్ మండలి వెంకటకృష్ణారావు అధికార భాష కమిషనర్ గా పేరు మార్చడానికి ప్రతిపాదించారు. అంటే మండలి వెంకటకృష్ణారావు అవనిగడ్డ శాసనసభ్యులు కూడా గత కొన్ని సంవత్సరాలుగా పనిచేశారు. తను ఇటీవల ఆయన కన్నుమూయటం కూడా జరిగింది. ఆయన 80 సంవత్సరం సందర్భం కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు, అట్లాగే మండలి వెంకటకృష్ణారావు తనయుడు కూడా హాజరయ్యారు. ఆ నేపథ్యంలో ఈ ప్రతిపాదన ఇచ్చారు. అట్లాగే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమికి అవసరాలు మార్పు చేసేందుకు నాలా చట్టాన్ని కూడా రద్దు చేశారు. ఈ నాలా చట్టాన్ని రద్దు చేసి ఇప్పుడు ప్రస్తుతం అర్బన్ అటాచ్మెంట్ అంటే ఒక రిజిస్ట్రేషన్ శాఖకి అర్బన్ అటాచ్మెంట్ ద్వారా కూడా ఇది చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించారు. అర్బన్ ముటేషన్ కూడా తీసుకురావడం కూడా జరిగింది. అలాగే గుంటూరులోని మున్సిపల్ భూమిని టీడీపీ కార్యాలయానికి 33 సంవత్సరాల లీజుకు ఇవ్వటాన్ని దీన్ని 93 సంవత్సరాల పాటుగా పొడుచుకునే వెసులుబాటును కల్పించారు. గతంలో 33 సంవత్సరాల నుండి దీన్ని 93, 99 సంవత్సరాలు చేశారు. రాజధాని నగరంలో ఎల్పిసిఎస్ జోన్ లో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలకు అవసరమైన మౌలిక వసతులు అభివృద్ధి కోసం 904 కోట్ల రూపాయల పనులకు పురపాలక శాఖ ఆమోదించిన మేరకు కూడా ఈ రోజున కేబినెట్ ఆమోదించింది. అట్లాగే సీఆర్‌డీఏ పరిధిలోని వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై సమీక్ష మంత్రి బృందం కూడా సిఫార్సులకు ఈ రోజున ఆమోదించింది. బీరు, వైను బేసిక్ ధరలు నిర్ణయించడానికి, విదేశీ బ్రాండ్లకు అంచనా విలువలు నిర్ణయించడానికి కూడా టెండర్ కమిటీ సిఫార్సుపై మంత్రి మండలి ఈ రోజున ఆమోదం ప్రకటించింది. అంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఇది పాలసీ ప్రకారం అనుమతించినట్టుగా చెప్తారు. అలాగే గతంలో అంటే తోటా చంద్రయ్య మనకి తోటా చంద్రయ్య.
కుమారుడు కూడా జూనియర్ అసిస్టెంట్గా ఈ రోజున అతనికి ప్రమోషన్ అసిస్టెంట్గా కల్పిస్తూ పదవి కల్పిస్తూ కూడా ఇచ్చారు. అంటే కడప జిల్లాలో ప్రభుత్వానికి చెందిన 12 ఎకరాల భూమిని ఏపీ సోలార్ పవర్ కార్పొరేషన్కు ప్రైవేట్ లిమిటెడ్ కూడా బదలాయింపు చేయడానికి ఈ రోజున ప్రతిపాదన ఇచ్చారు. ఈ భూముల్లో అదానీ సోలార్ ఎనర్జీ 250 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టుకు స్థాపనకు ఇప్పటికే కలెక్టర్ ఆధ్వర్యంలో ముందస్తుగా అప్పగింపబడ్డాయి. మొత్తం 22 ఎజెండాలు ఉన్నాయి. 20 టేబుల్ అంశాలను ప్రస్తుతం కొనసాగిస్తున్నారు సిరి. ఇదే నేపథ్యం చూసుకుంటే కనుక మనకి ప్రధానంగా ఇప్పుడు అమరావతి ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చెందేందుకు కూడా ప్రధానంగా దీనికి కోట్లాది రూపాయలు మౌలిక వసతులు కూడా కల్పించనున్నారు. ఈ మౌలిక వసతుల్లో భాగంగా కూడా ఇప్పటికీ ఏదైతే తాగునీరు, సాగునీరుతో పాటుగా ఐఏఎస్, ఐపీఎస్ క్వార్టర్స్ వీటన్నిటి కూడా కల్పించినారు. ఇప్పటికే 4 ఈ భారీ ప్రాజెక్టులు కూడా సిద్ధమయ్యి ఈ భారీ ప్రాజెక్టులకు కూడా సిద్ధం చేశారనుకుంటున్నారు. అలాగే ఇప్పటి వరకు గుంటూరులో మున్సిపల్ భూమిని టీడీపీ కార్యాలయానికి 33 సంవత్సరాల క్రితం గతంలో లీజుకి ఇచ్చారు. అక్కడ నిర్మాణాలు చేపట్టడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఆ నిర్మాణాల లీజు ముగుస్తుంటే కూడా 99 సంవత్సరాల లీజు పొడిగించుకున్నట్టుగా వెసులుబాటుని కల్పించారు. ఇలాగే రాజధాని ప్రాంతంలో కూడా ఉన్న ఎల్పిఎస్ జోన్ల అన్ని గ్రామ పంచాయతీలకు అవసరమైన అన్ని వసతులు కల్పించేందుకు 904 కోట్ల రూపాయలు పనులకు ప్రతిపాదన కల్పించారు. అంటే రాజధాని ప్రాంతంలో కూడా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అలాగే వాటర్ సిస్టమ్తో పాటుగా అన్ని ఏదైతే వసతులు ఉన్నాయో అన్నింటినీ కల్పించేందుకు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసినట్టుగా కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్లస్ ఈ కేబినెట్ ఆమోదంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పనులు అంటే టూరిజం అభివృద్ధి శాఖగా అభివృద్ధి చేసేందుకు కూడా ప్రధానంగా టూరిజం ఎకానమీ పాలసీ ప్రకారం పర్యాటక ప్రాజెక్టుల కోసం ప్రభుత్వ భూములు కేటాయించేందుకు దానికి అవసరమైన మార్గదర్శకాలని, అవసరమైన లీజులను కూడా కేటాయిస్తూ కూడా ఈరోజు సర్క్యులర్ జారీ చేశారు.
Hello.
అలాగే సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్నిర్మాణం ఆమోదం కూడా జరిపింది. అంటే మనకి ఏదైతే వేస్టేజ్ అంటే వేస్టేజ్ నుంచి కూడా ఎక్కువ వీటిని కల్పించడం, అంటే వ్యర్థ పదార్థాల నుంచి కూడా పవర్ని తయారు చేయటం, ఈ పవర్ని తయారు చేసేందుకు కూడా ఇప్పటికీ 2 ప్రాజెక్టులు, ఒకటి విశాఖపట్నంలో కూడా ఉన్నారు. అయితే మొత్తం 20 ప్రాజెక్టులు టేబుల్ పైనే అనుమతించినట్లుగా అధికారపూర్వకంగా కూడా మన క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. సిరి.
Right, thank you Karthik.